ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబా గారి దయ వలన ఎప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబా గారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబా గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబా గారి పాదపద్మాలకి ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబా గారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ కళ్ళు మూసుకొని ఒక అంకె మీద నీ చూపుడు వేలును ఉంచు. ఆ తర్వాత ఏం జరుగుతుందో చూడు, జరగబోయే అద్భుతాన్ని చూడు. ఎందుకంటే ఇది హనుమంతుల వారి తీర్పు. హనుమంతుల వారు ఒక్కసారి తీర్పు ఇచ్చేశారు అంటే ఇక నీ జీవితం మొత్తం కూడా బయటపడబోతోంది. నీ జాతకం మొత్తం ఈరోజు హనుమంతుల వారి గుప్పెట్లో ఉంది. నీకు విప్పి చూపబోతున్నారు, విప్పి నీ ముందు ఉంచబోతున్నారు. నీ చూపుడు వేలుతో నీ తలరాతను నువ్వు మార్చుకోబోతున్నావు, మార్చి రాసుకోబోతున్నావు. ఎలా అంటే ఇక్కడ ఉన్న ఈ రెండు అంకెల్లో కళ్ళు మూసుకుని ఏదో ఒక అంకె మీద నీ చూపుడు వేలును ఉంచు. నీ భవిష్యత్తుని నీ చూపుడు వేలుతో నువ్వే నిర్ధారించుకో, నువ్వే మార్చేసుకో. అసలు ఏం జరగబోతోందో కూడా తెలుసుకో. కానీ ఇక్కడ ఒక విషయం చెప్పి తీరాలి బిడ్డ. కళ్ళు మూసుకొని ఈ రెండు అంకెల మీద ఏదో ఒక అంకె మీద నీ చూపుడు వేలును ఉంచాక ఆ తర్వాత మెల్లిగా కళ్ళునైతే తెరువు. కానీ చూపుడు వేలును మాత్రం నువ్వు ఎక్కడైతే తాకావో ఆ అంకె మీద అలానే పెట్టుకుని ఉంచుకొని మొత్తం కూడా వినాల్సి ఉంటుంది. అప్పుడే నీ పూర్తి జాతకం కూడా నువ్వు తెలుసుకోగలుగుతావు. నీ జీవితంలో రాబోతున్న మార్పులేంటి, జరగబోతున్న మార్పులేంటి, ఎలాంటి పరిణామాలు ఎదుర్కోబోతున్నావు, అదృష్టం కలిసి వస్తుందా, నష్టం కలిసి వస్తుందా, లాభమా కష్టమా, కన్నీళ్ళ ఆనందమా, ప్రతి ఒక్కటి కూడా ఈరోజు హనుమంతుల వారు నీ ముందు గుట్టు విప్పబోతున్నారు. కాబట్టి జాగ్రత్తగా విను, ఏ మాత్రం కూడా నిర్లక్ష్యం వద్దు. ఎందుకంటే ఇది నీ జీవితం, నీ జీవితానికి సంబంధించిన ప్రతి ఒక్క గుట్టు రట్టు కూడా ఈరోజు నీ ముందు రట్టు కాబోతోంది అంటూ బాబా గారు ఈరోజు ఒక అద్భుతమైన సందేశంతో వచ్చారండి. అసలు ఏం చెప్పాలనుకుంటున్నారు హనుమంతుల వారు, ఏం తీర్పు ఇవ్వాలనుకుంటున్నారు, ఈ రెండు అంకెల్లో దాగి ఉన్న మర్మం ఏంటి, మన భవిష్యత్ ఏంటి, రాబోయే రోజుల్లో మనకు ఎలా ఉండబోతుంది, ప్రతి ఒక్కటి కూడా మనం ఈ రోజైతే తెలుసుకోబోతున్నాం. కాబట్టి ఖచ్చితంగా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. బాబా గారి కోసం ఒక చిన్న లైక్ అయితే ఇచ్చి వీడియో చూడటం మొదలు పెట్టండి. అలాగే మన వీడియోని మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, మన సాయి భక్తులందరికీ కూడా షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఎందుకంటే రాబోయే రోజుల్లో బాబా గారు మరిన్ని అద్భుతమైన సందేశాలను మన కోసం తీసుకురాబోతున్నారు. వాటన్నింటినీ మిస్ అయిపోతారు కాబట్టి. ఇక మనకు తెలిసినటువంటి గురూజీ అండి ఎంతో అద్భుతంగా చెప్తున్నారు. 100% కూడా ఈయన చెప్పింది చెప్పినట్టు జరుగుతుంది, కాదు లేదు అన్న మాటే ఉండదు. ఎలాంటి మొండి సమస్యలనైనా చిటికేసినంతలో పరిష్కరించి చేస్తున్నారు. అది కూడా ఫోన్ కాల్ ద్వారా, పూజల ద్వారానే. వీరి మొబైల్ నంబర్ 8186033657. మీకు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కూడా ఇక్కడ కాంటాక్ట్ అయ్యి చూడండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద ఏదైనా చెడు ప్రయోగం జరిగి ఉన్నా, నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు ప్రతి ఒక్క దానికి చక్కటి సొల్యూషన్ ఇస్తున్నారు. అలాగే మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంటాయి. ఒక్కసారి ఇక్కడ నమ్మకంతో కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక బాబా గారి సందేశం విషయానికి వస్తే బిడ్డ, ఎవరు అయితే ఒకటి అంకెను తాకారో ఆ అంకె తాకిన బిడ్డల భవిష్యత్తు ఈరోజు హనుమంతుల వారు బయట పెట్టబోతున్నారు. మీకు ఏం జరగబోతుంది, ఎలాంటి పరిస్థితులు మీరు ఎదుర్కోబోతున్నారు, ఎలాంటి అదృష్టాలు మీకు రాబోతున్నాయి, ఎలాంటి అవకాశాలు రాబోతున్నాయి, ఆర్థిక పరంగా మీకు ఎలా కలిసి వస్తుంది, సంతాన పరంగా ఎలా కలిసి వస్తుంది, కుటుంబ పరంగా ఎలా కలిసి వస్తుంది, వ్యాపార పరంగా ఎలా కలిసి వస్తుంది, మీ ఆరోగ్యం పట్ల ఎలా ఉండాలి, ప్రతి ఒక్క రహస్యము కూడా ఈరోజు బయటపడబోతోంది. కాబట్టి జాగ్రత్తగా విను బిడ్డ. ఈరోజు హనుమంతుల వారు తీర్పు ఇచ్చేశారు. నీ పూర్తి భవిష్యత్తు కూడా బయటపడింది. ఇక దీని నుంచి నిన్ను ఎవ్వరూ కూడా తప్పించలేరు, నువ్వు కూడా తప్పించుకోలేవు. చూడకపోతే నువ్వే నష్టపోతావు. జాగ్రత్తగా హనుమంతుల వారు ఏం చెప్పబోతున్నారో తెలుసుకో. నీ పూర్తి జాతకం ఎలా ఉండబోతోందో, నీ భవిష్యత్తు ఎలా ఉండబోతోందో, నీకు ఏ ఏ విషయాల్లో నువ్వు జాగ్రత్త పడాలి, ప్రతి ఒక్కటి కూడా ఇక్కడ నువ్వు ఈ రోజైతే తెలుసుకొని తీరాలి. ఎందుకంటే నీ జీవితమే ఈరోజు ఇక్కడ ఉంది. ముందుగా ఒకటవ అంకెను తాకిన బిడ్డ ఎవరైతే ఉన్నారో వారు మీరు నమ్మినా నమ్మకపోయినా మీ జీవితం ఎలాగే ఉండబోతోంది. హనుమంతులు వారు తీర్పు ఇచ్చేశారు కాబట్టి జాగ్రత్త. ఇక నీ గురించి చెప్పాలి అంటే ఒకటవ నెంబర్ తాకిన బిడ్డ ఎవరైతే ఉన్నారో వారు రాబోయే వాటి గురించి ఎక్కువ ఆలోచనలు చేస్తూ ఉంటారు. ఈ వ్యక్తులు ఆత్మవిశ్వాసాన్ని ఎక్కువగా కలిగి ఉంటావు. కాబట్టి నీ జీవితంలో ఎన్నో విజయాలను సాధించే అవకాశం ఉంది. నువ్వు చేసే పనులను మనసు పెట్టి చేస్తావు. అలాగే క్రమశిక్షణతో కూడి ఉంటావు, నిజాయితీతో ఉంటావు. జీవితాల్లో పనుల గురించి, నీ పద్ధతి గురించి ఒక ఆచరణీయమైన, నమ్మదగిన మరియు తీవ్రంగా ఆలోచించే వ్యక్తిగా నువ్వు ఉంటావు. అయితే నువ్వు మాత్రం పరిమితులను మించిపోతున్నప్పుడు మాత్రమే నువ్వు చాలా స్థిరంగా ఉంటావు. నీ సహనాన్ని పరీక్షిస్తే ఆ సమయంలో చాలా వాదన మరియు దూకుడుగా మారిపోతూ ఉంటుంది. అయితే ఎవరైనా రెచ్చగొట్టినప్పుడు కొంచెం దూకుడుగా ప్రవర్తిస్తూ ఉంటావు. అయితే ఇక్కడ అబ్బాయిలైతే నిర్లక్ష్యంగా అస్సలు ఉండరు, చాలా బాధ్యతగా వ్యవహరిస్తారనే చెప్పుకోవాలి. ఇక జీవితంలో నిర్ణయాలు తీసుకోవటానికి నీకు కావాల్సినంత సమయాన్ని నువ్వు తీసుకుంటావు. కొన్నిసార్లు నువ్వు ఏ విషయాన్ని కూడా అంత సులభంగా ఒప్పుకోవు, అంగీకరించవు. ఈ క్రమంలో నువ్వు ఏంటంటే ఎదురయ్యే వాటిలో ఒక భావనని వ్యక్తం చెయ్యటానికి కొంచెం సమయాన్ని తీసుకుంటావు. ఏది ఉన్నది ఉన్నట్టుగా చెప్పలేవు. అలాగే కొంచెం సమయం తీసుకొని చెప్తూ ఉంటావు. కొన్ని పరిస్థితుల్లో కొన్ని ఒప్పుకోవాల్సి వచ్చినప్పుడు ఈ నిర్ణయం సరైందా కాదా అని నిన్ను ఎవరైనా అడిగినప్పుడు, నీ మనసుకి అనిపించినప్పుడు వెంటనే సమాధానం చెప్పలేవు. కొంచెం సమయాన్ని అయితే తీసుకొని ఆ తర్వాత ఒక నిర్ణయాన్ని అయితే చెప్తూ ఉంటావు. వెంటనే ఈ విషయాన్ని కూడా చెప్పలేకపోతావు. అయితే ఇక నీ జీవితాల్లో బాగా కూడా అనుభవాన్ని కలిగి ఉంటావు.
ఒక సుఖవంతమైన జీవితాన్ని, సౌకర్యవంతమైన జీవితాన్ని గడపాలని అనుకుంటావు. అలాగే ఎంతో చక్కగా మాట్లాడతావు. నాయకత్వ లక్షణాలు అనేవి నీలో అధికంగా ఉంటాయి. నలుగురు కూడా నీ వెంట ఎప్పుడూ కూడా ఉంటూనే ఉంటారు. రాజకీయ నాయకులుగా ఎదిగే అవకాశం అయితే చాలా అద్భుతంగా ఉంది. రాజకీయ రంగంలోకి గనక అడుగు పెట్టావు అంటే నిన్ను ఎవరూ కూడా ఢీ కొట్టలేరు. ఉన్నత స్థానానికి చేరుకుంటావు. ఉన్నత వర్గాల వారికి దూరం అవుతావు అన్న స్థాయికి కూడా చేరుకున్నప్పుడు సామాన్యులకి దూరం చేసుకుంటారు. ఏ రంగంలోనైనా నువ్వు నాయకులుగానే, నాయకురాలుగా, నాయకుడుగానే ఉంటావు. ఏ విషయమైనా కూడా ముందడుగు వేసి ఆ విషయాన్ని పరిష్కరిస్తావు. అలాంటి ఆలోచనలు నీలో ఉంటాయి. ఎవరైనా సరే నీతో ఇట్టే కలిసిపోతారు. ఎక్కువ ఆత్మాభిమానాన్ని కలిగి ఉంటావు. క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయ పాలనకు ఎక్కువ ప్రాధాన్యతను ఇస్తూ ఉంటావు. ఎంతో ఉన్నత స్థితి సాధించిన మరింత పురోగతి సాధించాలి అన్న తపనతో నిరంతరం కూడా కష్టపడుతూనే ఉంటావు. ఒక్క నిమిషం కూడా ఊరికే ఉండే రకమైతే కానే కాదు. ఏదో ఒక పని చేస్తూ ఉంటావు, ఏదో ఒక గుర్తింపు తెచ్చుకుంటూనే ఉంటావు, నలుగురితోనూ మంచిగా ఉంటూనే ఉంటావు. అంటే నీ వెంట ఒక 10 మందిని నడిపించటం నీకు ఒక ఇష్టం అన్నట్టు. అభివృద్ధి సాధించాలనే తపన యొక్క సుఖ జీవితానికి కూడా ఒక్కొక్కసారి ఆ జీవితం అన్నది దూరం అయిపోతూ ఉంటుంది. ఎందుకంటే ఎంతసేపు కష్టము అని, ఎంతసేపు ఏదో సాధించాలి అని తిరుగుతూ ఉండటంతో సుఖ జీవనాన్ని కొంచెం కోల్పోవాల్సి వస్తుంది. వ్యక్తిగత ప్రతిష్టతకు ప్రాధాన్యత ఇస్తూ ఉంటావు. ఆర్థిక విషయాల్లో సమర్థులుగా పేరు సంపాదిస్తూ ఉంటావు. అయితే నిన్ను భయపెట్టి లొంగ తీసుకోవటం దాదాపు కూడా అసాధ్యం. ఏ వ్యక్తులకైనా కూడా భయపడవు, ఎక్కడా కూడా లొంగవు. నీ మనసుకు అనిపించిందే నువ్వు చేసి తీరుతావు. ఎదుటి వాళ్ళు భయపెట్టినా, బెదిరించినా, ప్రలోభ పెట్టినా, లొంగ తీసుకోవాలనుకున్నా, ఏది చేసినా కూడా వారి పప్పులు నీ దగ్గర ఉడకవు. కేవలం ప్రేమ లేదా స్నేహభావంతో మాత్రమే మాట వింటావు. స్నేహానికి ప్రేమకు మాత్రమే లొంగుతావు, ఇంకా దేనికి కూడా లొంగవు. ఇక నీ జీవితంలో ఈ వ్యక్తులు, సన్నిహితులు, బంధువులు, రక్త సంబంధీకులు, స్త్రీల వలన ఎక్కువగా నష్టపోతూ ఉంటావు. నువ్వు నీ జీవితంలో కొనుగోలు చేసిన ఆస్తుల్లో చిక్కులు ఎదురవుతాయి. అయినా వదిలేసిన బాధ్యతలను నీ తల మీద మళ్లీ పడతాయి. బాధ్యతలను కష్టించి తీర్చుకున్న తర్వాత సొంత వాళ్ల వలన మరిన్ని సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది. తృప్తి లేని వ్యక్తుల కారణంగా విసిగిపోతావు. జీవితంపై విరక్తి కలుగుతుంది. ఆ సమయంలో నీకు ఓదార్పు అనేది వస్తుంది. నీ చుట్టూ ఉండే కొందరు నీకు అండగా ఉండటం వల్ల, వారి చేయూత వల్ల నీకు ధైర్యం అన్నది వస్తుంది. నీకు నేనున్నాను అంటూ ఒక మంచి శక్తిని, బలాన్ని వారు ఇస్తారు. దాంతో మరింత శక్తి అనేది ఉంటుంది నీకు. ఆ శక్తితో జీవితంలో మరింత ముందడుగు వేస్తావు. అయితే ఇక్కడ నీ ఆత్మాభిమానాన్ని దెబ్బతీస్తే అస్సలు తట్టుకోలేవు. వారు ఎవరైనా అయిపోని, ఏ విషయంలోనైనా సరే వాళ్ళ స్వయం నిర్ణయాధికారాన్ని నువ్వు కోరుకుంటావు. సమాజంలో నీకంటూ ఒక గుర్తింపు కావాలని ఆశిస్తావు. నీకు ఏ పని అప్పగించినా సరే ఎంతో చాకచక్యంతో, ఎంతో తెలివితేటలతో పని దిగ్విజయవంతంగా పూర్తి చేయగలుగుతావు. ఇంకొకటి ఏంటంటే నీకు చాలా లౌక్యం తెలుసు. ఎవరి దగ్గర ఎలా ఉండాలి, ఏ సందర్భంలో ఎవరితో ఎలా మాట్లాడాలి, ఎంతవరకు మాట్లాడాలి, ఎంతవరకు మాట్లాడితే ఆ వ్యక్తులని నీ వైపు తిప్పుకోవచ్చు, ఆ పని చేస్తారు అనేది నీకు చాలా చక్కగా తెలుసు. ఎవరితోనైనా సరే సులభంగా కలిసిపోతావు. మంచి వాక్చాతుర్యం కలిగి ఉంటుంది. ఎలాంటి వ్యక్తులనైనా సరే నువ్వు నడిపించగలుగుతావు. అలాగే స్వాభిమానం, పట్టుదల, ఆదర్శం అన్నీ కూడా ఉంటాయి. గొప్పగా జీవించాలనే కోరిక మరీ ఎక్కువగా ఉంటుంది. నలుగురిలో గొప్పగా ఉండాలి, పేరు తెచ్చుకోవాలి అన్న కాంక్ష ఎక్కువ ఉంటుంది. ఎప్పుడు కూడా ఓటమిని అస్సలు అంగీకరించవు. అలాగే ఏ విషయంలోనైనా సరే నిరాశ చెందవు. ఇప్పుడు విజయపదంలో నడవటానికి ఇష్టపడతావు. అలాగే ఆవేశం కూడా చాలా ఎక్కువ ఉంటుంది. ఇది నీకు కాస్త నష్టదాయకంగా మారుతుందని చెప్పవచ్చు. దీనివల్ల అనుకోకుండా అనేక చిక్కులు కూడా కొని తెచ్చుకుంటావు. ఇతరుల బాధ్యతలు తమ నెత్తిన పెట్టుకుని చిరకాలం బాధపడుతూనే ఉంటావు. కాబట్టి నీ అభిమానం దురాభిమానం కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత నీపైనే ఉందని గుర్తించుకో తల్లి. అయితే నీకు కోపం ఎక్కువగా వచ్చేస్తూ ఉంటుంది. తన కోపమే తనకు శత్రువు అనే సామెత నీకు బాగా సరిపోతుంది. మరి ఈ కోపం వల్ల నువ్వు చాలా నష్టపోతావు. కాబట్టి నీ కోపాన్ని నువ్వు అదుపులో ఉంచుకోవటానికి ప్రయత్నించు. లేదంటే జీవితంలో చాలా నష్టపోతావు. తర్వాత నువ్వు ఎంత బాధపడినా కూడా ప్రయోజనం ఉండదు. కాబట్టి ఇప్పటి నుంచి కోపాన్ని అదుపులో పెట్టుకోవటానికి ప్రయత్నించు. అవసరమైనప్పుడు తప్ప చీటికి మాటికి ఎదుటి వ్యక్తులపై కోపాన్ని ప్రదర్శించకు. ఇకపోతే నీకు ఒక విచిత్రమైన గుణం కూడా ఉంటుంది తల్లి. అదేంటి అంటే ఎవరికి నచ్చని విషయాలు ఎదుటివారిలో వెతుకుతూ ఉంటావు. ఎదుటివారి తప్పుల్ని పట్టడం, న్యాయం పేరుతో ఇతరుల్ని నిందిస్తూ గిల్లి కజ్జాలు పెట్టుకుంటూ ఉంటావు. అయితే ఎవరు ఏ తప్పు చేసినా నువ్వు క్షమించేస్తావు. అలాగే మోసం చేసే గుణం వారంటే నీకు అస్సలు పడదు. పెట్టుబడి వ్యాపారం విషయంలో ఒకటికి 2 సార్లు ఆలోచించి అడుగులు వేస్తావు. అంటే ఏది కూడా జాగ్రత్తగా ఆచితూచి అడుగు వేస్తావు. ఒకటికి 10 సార్లు ఆలోచిస్తావు. దీనివల్ల నీకు ఆర్థికంగా లాభాలు బాగా చేకూరుతాయి. ఇక నీకు ఏకాగ్రత ఎక్కువగా ఉంటుంది. ఏదైనా సరే ఒక పని అనుకుంటే ఆ పనిని పూర్తి చేసే వరకు అంకిత భావంతో పని చేసేస్తావు. ఇంకా అప్పుడు ఆ సమయంలో నిద్రాహారాలు కూడా మానేస్తావు. అంత అద్భుతంగా పనిచేస్తావు. అయితే ఇంత క్రమశిక్షణ నీలో ఉంటుంది. క్రమశిక్షణగా ఉండే వాళ్ళనే కూడా నువ్వు ఇష్టపడుతూ ఉంటావు. ప్రతి పనిని సకాలంలో పూర్తి చేసేలా అన్నీ కూడా సిద్ధం చేసుకుంటావు, పూర్తి చేసేస్తావు కూడా. నీ జీవితంలో విజయాలను సాధించటానికి ఎక్కువ అవకాశం ఉంటుంది.
ఇక నువ్వు ఏంటంటే కృషి మరియు అంకిత భావం కలిగి ఉంటావు. సహజంగా ఎవరితోనూ వాదనలకు దిగవు. ఒకవేళ ఎవరినైనా నీ సహనాన్ని పరీక్షిస్తే అమీతుమి తేల్చుకునేదాకా వదిలిపెట్టవు. జీవితంలో ఎటువంటి నిర్ణయం తీసుకోవాలన్నా ఆచితూచి వ్యవహరిస్తూ నీ కుటుంబ జీవితం కూడా దృష్టిలో పెట్టుకుని వారి జీవితం ఎలా ఉంటుంది, నా కుటుంబ సంతోషం కోసం కష్టపడి పనిచేయటానికైనా వెనుకాడను అన్నట్లు ప్రతి ఒక్క విషయము ఆచితూచి కూడా వ్యవహరిస్తూ ఉంటావు. అయితే ఇది ఎంతో స్వచ్ఛమైన హృదయాన్ని కలిగి ఉంటావు. స్వచ్ఛమైన ప్రేమ, ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడేస్తావు. మనసులో ఒకటి బయట ఒకటి మాట్లాడవు. నైతిక విలువలు చాలా ఉంటాయి. నువ్వు దృఢమైన మనస్తత్వం కలిగిన దానివిగా ఉంటావు. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగిపోతూ ఉంటావు. అలాగే ఎవరైనా నీకు చెప్పిన రహస్యాలను వీలైనంత వరకు రహస్యంగానే ఉంచడానికి ప్రయత్నిస్తావు. ఎవరికి కూడా మూడో వ్యక్తికి తెలియజేయనివ్వవు. అలాగే ఎక్కడైనా కూడా విజేతగా నిలవాలి అని అనుకుంటావు. ఎవరైనా ఒక వ్యక్తి మంచి వ్యక్తి అని తెలిస్తే ఆ వ్యక్తికి మద్దతు ఇవ్వటానికి ఎంత దూరమైనా కూడా వెళ్తావు, సిద్ధంగా ఉంటావు. పొరపాటును కూడా సులభంగా ప్రేమలో పడవు. నువ్వు వాళ్ళ మనసులో మాటను నిలబెట్టడానికి చాలా సమయం పడుతుంది. ఇష్టమైన వ్యక్తుల కోసం ఎన్ని కష్టాలు వచ్చినా అలా నిలబడతావు. వారు బలంగా నమ్మిన వాటి కోసం పోరాటం చేస్తూనే ఉంటావు. ఎక్కడి దాకైనా వెళ్తావు. వ్యక్తిగత లక్షణాల పరంగా చూస్తే అందరితో మంచిగా ఉంటావు. పనిలో నిజాయితీగా ఉంటావు. క్రమశిక్షణతో ఉంటావు. ఎక్కువ ఎదుటివారితో గొడవ పెట్టుకోవు. ఒకవేళ అకస్మాత్తుగా కోపం వచ్చినా కూడా వెంటనే చల్లారిపోతుంది. కోపం తగ్గగానే నీ అంతట నువ్వే వెళ్ళి వాళ్ళను మామూలుగా పలకరించేస్తూ ఉంటావు. కాబట్టి నీ జీవితంలో నీకు శత్రువులు కూడా చాలా తక్కువ ఉంటారు. అయితే ఈ 2025వ సంవత్సరం నీకు బాగా కలిసి వస్తుందని హనుమంతులు వారు చెప్తున్నారు. నువ్వు ఏదైతే ఉద్యోగం చేస్తున్నావో అందులో ప్రమోషన్లు వస్తాయి. నీ జీతం పెరిగే అవకాశం ఉంటుంది. నీ తోటి అధికారులు, పై అధికారులు అందరూ కూడా నీకు అనుకూలంగా మారుతారు. నువ్వు ఏవి కొనాలి అన్న ఈ సమయంలో నీకు అనుకూలంగా ఉంది. ఈ సంవత్సరంలో కొంటావు. నీకు రావాల్సిన నీ పూర్వీకుల ఆస్తిపాస్తులు అవి కూడా నీకు చెందుతాయి. అలాగే నువ్వు ఎవరికైనా ఏదైనా డబ్బు ఇచ్చి ఉంటే అది ఎన్నాళ్ళుగో రాకుండా ఉంటే అది కూడా ఇప్పుడు ఈ సమయంలో తిరిగి వస్తుంది. నీ కుటుంబంతో ఎంతో సంతోషంగా ఉంటావు. అలాగే ఆరోగ్యం కూడా ఎంతో బాగుంటుంది. నీకు అన్ని విధాలుగా కూడా కలిసి రావాలి అంటే ఏ పని అయినా మొదలు పెట్టేటప్పుడు, కొత్త ప్రారంభం చేసేటప్పుడు ఆదివారం, సోమవారం ఆ రోజుల్లో మొదలు పెడితే నీకు అంతా కూడా మంచి జరుగుతుంది అని చెప్తున్నారు బిడ్డ హనుమంతుల వారు. కాబట్టి అలా చేయి. ఏదైనా పని మీద వెళ్ళేటప్పుడు కాసింత తీపిని తిని వెళ్ళమంటున్నారు. కాబట్టి ఈ రకంగా చూస్తే మొదటి అంకెను తాకిన బిడ్డ ఎవరైతే ఉన్నారో వారికి ఈ 2025 జీవితం చాలా అద్భుతంగా ఉండబోతోంది. ఇక రెండవ అంకెను తాకిన బిడ్డ ఎవరైతే ఉన్నారో వారి పూర్తి జాతకం కూడా ఇప్పుడు ఖచ్చితంగా తెలుసుకుని తీరాల్సిందే. రెండవ అంకెను తాకిన బిడ్డ ఎవరైతే ఉన్నారో వారు మీ గురించి మీకు తెలియని కొన్ని పూర్తి విషయాలను ఈరోజు కొన్ని విషయాలైతే తెలుసుకోవాల్సి వస్తుంది.
ఎందుకంటే రూపాయి ఖర్చు లేకుండా నీ జాతకాన్ని పూర్తిగా హనుమంతుల వారు నీ చేతిలో ఉంచబోతున్నారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా వదులుకోకు తల్లి. అలాగే నీ జాతకం, నీ భవిష్యత్తు ఎలా ఉండబోతోంది, ఈ 2025 సంవత్సరంలో నీకు ఎలా ఉండబోతోంది, పరిస్థితులు ఎలా ఉండబోతున్నాయి, నీ స్వభావం ఏంటి, అలాగే నీ గుణగణాల గురించి అన్నీ కూడా ఈరోజు హనుమంతుల వారైతే నీ ముందు ఉంచబోతున్నారు, బట్టబయలు చేయబోతున్నారు. కాబట్టి జాగ్రత్తగా విను. ఈ రెండవ అంకెను తాకిన బిడ్డ ఎవరైతే ఉన్నారో వారు 2024 సంవత్సరంలో ఎన్నో కష్టాలను, బాధలను అనుభవిస్తూనే ఉన్నారు. దానికి కారణం ఏంటంటే శని భగవానుడు. శని దోషం వలన ఏర్పడిన దోష కారణంగా ఎన్నో రకాల కష్టాలను అనుభవిస్తూ వచ్చారు. 2024 సంవత్సరంలో ఎన్నో బాధలను అనుభవించారు. 2024 సంవత్సరంలో ఎన్నో కష్టాలను అనుభవించారు. డబ్బు కష్టాలు, అప్పుల సమస్యలు, అనారోగ్య సమస్యలు, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా సమస్యలను అనుభవిస్తూనే ఉన్నారు. దీనికి కారణం ఏంటి అంటే మీకు శని దశ నడవటం కానీ, శని అనుగ్రహం మీ మీద లేకపోవటం కానీ, శని ఆగ్రహానికి మీరు గురవ్వటం కానీ, ఏదో శని భగవానుడికి నచ్చని పనులు చేసి మీరు శని ఆగ్రహానికి గురి అవటం వలన కానీ ఇలా బాధపడాల్సిన వచ్చింది. అయితే ఇక బాధపడాల్సిన పని లేదు. ఎందుకంటే ఈ 2025లో మొత్తం కూడా పూర్తిగా నీకు కలిసి రాబోతోంది. ఇన్నాళ్ళు నువ్వు అనుభవించిన కష్టాలన్నీ తొలగిపోయి నీ జీవితంలోకి అదృష్టం రాబోతోంది. కాబట్టి 2025 సంవత్సరాన్ని అస్సలు వృధా చేసుకోకు. ఈ సంవత్సరం నీకు బాగా కలిసి రాబోతోంది. ఎంతో అదృష్టంతో పాటు ఈ 2025లో కొన్ని దురదృష్టాలను కూడా కలగబోతున్నాయి. జాగ్రత్త. డబ్బు పరంగా చూసుకుంటే మాత్రం నీ అంత అదృష్టవంతులు ఎవరూ లేరని చెప్పుకోవచ్చు. నీ ఆస్తుపాస్తులన్నీ కూడా రెట్టింపు అవుతాయి. వారసత్వపు ఆస్తులు బాగా కలిసొస్తాయి. కానీ ఆరోగ్య విషయంలో మాత్రం కొన్ని జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకొని తీరాలి. ఇక ఈ 2025వ సంవత్సరంలో నీ ఆరోగ్య పరిస్థితి చూసుకున్నట్లయితే గనుక, ఇక ఈ 2025 సంవత్సరంలో నీ ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన సమయం అయితే ఆసన్నమైంది తల్లి. అలాగే అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. తినే ఆహారంలో కొన్ని నియమాలు తప్పనిసరిగా పాటించాలి. ఇక ఐశ్వర్యం ప్రకారం చూసుకుంటే నీ అంత అదృష్టవంతులు ఎవరూ ఉండరు. నీ చుట్టూ ఎక్కువ శత్రువులు ఉంటారు. కాబట్టి ఎవరిని అంత సులభంగా నమ్మకు. నువ్వు నమ్మిన వ్యక్తులే నిన్ను మోసం చేస్తారు. నువ్వు చాలా సులభంగా మోసపోతావు. కాబట్టి ఈ 2025వ సంవత్సరం ఆర్థికంగా చాలా మెరుగుపడుతుంది. నువ్వైతే ఉన్నత స్థానానికి వెళ్తావు. ఇతరుల మాటలు అస్సలు వినకు. నీకు నువ్వే ప్రాధాన్యతను ఇచ్చుకుంటూ ముందుకు వెళ్తూ ఉండాలి. ఇక నీకు మనుషుల పట్ల ఎక్కువ ప్రేమ ఉంటుంది, అభిమానం ఉంటుంది. నీ మనసు వెన్నలాంటిది. దేవుడి పైన కూడా నమ్మకం ఎక్కువగా ఉంటుంది.
ఇక నిన్ను చూస్తే కష్టపడే వ్యక్తులు అంటే చాలా ఇష్టం. అంటే నువ్వు కూడా చాలా కష్టపడుతూ పైకి ఎదిగిన వ్యక్తివిగా, చాలా తెలివైన వ్యక్తివిగా నీ జీవితంలో చాలా మలుపులను చూసావు. నీ మాటలతో ఎవరినైనా సులభంగా మార్చగలుగుతావు. అయితే కొన్ని కొన్నిసార్లు నీ మంచి వ్యక్తిత్వం కూడా నీకు నష్టాన్ని కలిగిస్తుంది. నీ చుట్టూ ఎక్కువ శత్రువులు ఉంటారు. అయితే బాగా ఎదగాలి అంటే ప్రతి శనివారం రోజు కూడా హనుమాన్ చాలీసా పఠించమని మన హనుమంతుల వారు చెప్తున్నారు. మరియు ప్రతి గురువారం నాడు కూడా బాబా గుడికి వెళ్ళి ఒక్కసారి నీ బాబాకు ఏదైనా ఒక తీపిని సమర్పించరమ్మని చెప్తున్నాడు బిడ్డ. అయితే నువ్వు ఏ పని చేస్తున్నా, ఏ ఉద్యోగం చేస్తున్నా, ఏ వ్యాపారం చేస్తున్నా నీ లక్ష్యాన్ని గురిగా పెట్టుకుని దాన్ని సాధించటానికి పోరాడతావు. ఎదుటివారు ఏదైనా సమస్య వచ్చిందంటే దాన్ని సులభంగా పరిష్కరించేస్తావు. అలాగే నువ్వు ఏదైనా పొరపాటున తప్పు చేస్తే నీ తప్పును నువ్వు సరిదిద్దుకుంటావు. ఆ తప్పు మళ్ళీ మళ్ళీ జరగకుండా చూసుకుంటావు. అలాగే నీ స్నేహితులను ఎక్కువగా గౌరవిస్తావు. నీ జీవిత భాగస్వామిని ఎంచుకునేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఎంచుకుంటావు. ఉన్న జీవిత భాగస్వామితో చాలా ప్రేమగా, అభిమానంగా, చాలా విలువనిస్తావు వారికి. అయితే నీ అంత పట్టుదల వ్యక్తులు ఇంకొకరు ఉండరు అనే చెప్పాలి. ఒక్కొక్కసారి మాత్రం తొందరపాటు నిర్ణయాల వల్ల చాలా కష్టాలను కొని తెచ్చుకుంటూ ఉంటావు. కాబట్టి ఏదైనా ఒక నిర్ణయాన్ని తీసుకోవాలంటే ఒకటికి 10 సార్లు ఆలోచించు తల్లి. ఇక నువ్వు చేసే వ్యాపారంలో బాగా స్థిరపడతావు. సమాజంలో కూడా మంచి పేరును పొందుతావు. నీ వ్యాపారం కూడా బాగా అభివృద్ధి చెందుతుంది. ఇక నువ్వు ఎప్పుడూ కూడా ఏది దాచిపెట్టవన్నట్టు నిష్కల్మషంగా ఉంటావు. ఎప్పుడు నీ చుట్టూ చాలా మంది జనాలు ఉంటారు. అభిమానాన్ని పొందుతావు, జనాల అభిమానాన్ని పొందుతావు. ఇతరులు చెప్పేది ప్రశాంతంగా వింటావు. ఇక నీ జీవిత భాగస్వామి పట్ల ప్రేమ, ఆప్యాయత కలిగి ఉంటావు. నువ్వు ఎదుటి వారి మాట ఇచ్చావు, వారికి మాట ఇచ్చావు అంటే ఆ మాటని ఎప్పటికీ కూడా తప్పవు. ఎవరినైనా అంటే ఇబ్బంది పడినప్పుడు వెంటనే వారికి సహాయం చేయటానికి ముందుంటావు. అందుకే నీ మిత్రులు ఎప్పుడూ కూడా నిన్ను విడిచిపెట్టరు, విడిచిపెట్టడానికి ఎప్పుడు కూడా సిద్ధంగా ఉండరు. ఇక నీ విషయానికి వస్తే చాలా ఆకర్షణీయంగా ఉంటావు. కోపం వస్తే మాత్రం చాలా కఠినంగా మారిపోతావు, నిగ్రహాన్ని కోల్పోతూ ఉంటావు. ఇదే నీలో ఉన్న ఒక అతి పెద్ద బలహీనత అని చెప్పాలి. నిన్ను అర్థం చేసుకోవటం ఇతరులకి కొంచెం కష్టంగా మారుతుంది అలాంటి సమయంలో. అయితే ఇక కొన్ని అనారోగ్య సమస్యలు ఏంటంటే పాదాల నొప్పి సమస్యలు రావచ్చు, నిద్రలేమి సమస్యలు రావచ్చు, మానసిక ఒత్తిడి మొదలైన కొన్ని చిన్న చిన్న సమస్యల్ని ఎదుర్కోవాల్సి రావచ్చు. సంవత్సరం మధ్యలో చాలా సాధారణంగా ఉంటుంది. ప్రస్తుతం ఉన్న అనారోగ్య సమస్యలు నయమవుతాయి. ఆ తర్వాత జూన్ నుండి మీ ఆరోగ్యం చాలా వరకు కూడా బాగుంటుంది. అందరితో చాలా స్నేహపూర్వకంగా ఉంటావు. నలుగురితో చాలా సులభంగా కలిసిపోతావు. ఎల్లప్పుడూ నవ్వుతూ గడుపుతూ ఉంటావు. నువ్వు తక్కువ సమయంలో ఎక్కువ విజయాన్ని సాధించగలుగుతావు. ఇక గొప్ప జీవిత భాగస్వామిని పొందుతావు.
నువ్వు పుట్టుకతోనే ధనవంతులుగా ఉంటావనే చెప్పాలి. ఎందుకంటే నీకు వారసత్వం ద్వారా ఆస్తిని చాలానే సంక్రమించి ఉంటుంది. అది కొంతమంది విషయంలో ఉన్నా కొంతమంది విషయంలో లేకపోయినా వారి విషయంలో ఏంటంటే కుటుంబ పరంగా వారు ఎంతో ధనవంతులని చెప్పాలి. అర్థం చేసుకునే భార్య, మాట వినే పిల్లలు, ప్రేమానురాగాలు పంచే తల్లిదండ్రులు, ఆరోగ్యమైన జీవితం, ఆహ్లాదకరమైన జీవితం, ఈ రకంగా కూడా చూస్తే ధనవంతులనే చెప్పాలి. డబ్బు పరంగానే ధనవంతులా అంటే డబ్బు ఉంటేనే ధనవంతులు కాదు, జీవితంలో అన్నీ ఉంటే కూడా ధనవంతులే. అలాంటి ఒక గొప్ప ధనవంతురాలివి, ధనవంతుడివని నువ్వు చెప్పాలి. ఇక లేదంటే నీ తెలివితేటలతో, నీ కష్టంతో నువ్వు ఎంతో కష్టపడి ఉన్నత స్థానానికి చేరి డబ్బును సంపాదిస్తావు, ఒక ఉన్నత శిఖరానికి ఎదుగుతావు. అలాగే నీ మనసులోని భావాలను ఎవరితోనూ పంచుకోవు. ఈ అలవాట్ల వల్ల నువ్వు ఒక్కొక్కసారి ఏంటంటే మానసికంగా నలిగిపోతూ ఉంటావు. మనసులోని బాధైనా, కష్టమైన, సుఖమైన, సంతోషమైన ఎదుటివారితో పంచుకున్నప్పుడు కొంచెం మనసులోని భారం, ఒత్తిడి తగ్గుతాయి. నువ్వేం చేస్తావు అంటే అన్నీ దాచేసుకొని కొంచెం మానసిక ఒత్తిడికి గురవుతూ ఉంటావు. ఇలా ఉన్న లక్ష్యాలను సాధించడానికి బాగా కష్టపడి పని చేస్తూ ఉంటావు. అహర్నిశలు కష్టపడుతూనే ఉంటావు. సాధారణంగా ఎవ్వరిని మోసం చెయ్యటానికి నీ మనసు ఒప్పుకోదు. అలాంటి వ్యక్తిత్వమే నీది కాదు. అలాగే నిన్ను మోసం చేస్తే కూడా ఎవరైనా అస్సలు ఊరుకోవు. టైం కోసం ఎదురు చూస్తావు, వారికి తగిన గుణపాఠం చెప్తావు. మరి కొట్టో తిట్టో వారి మీద కక్ష తీర్చుకుంటావంటే అలా కాదు, వారికి బుద్ధొచ్చేలా తగిన పాఠం చెప్తావు, ఒక గుణపాఠం అనేది చెప్తావు. ఇక మొత్తానికి ఈ 2025వ సంవత్సరం రెండవ నెంబర్ని తాకిన బిడ్డ ఎవరైతే ఉన్నారో వారికి కూడా అద్భుతంగా ఉండబోతోంది. ప్రతి ఒక్కటి కూడా కలిసి వస్తుంది. ఇంతకు ముందు ఈ 2024వ సంవత్సరం ఏదైతే బాధలు, కష్టాలు అన్నీ అనుభవించారో అవన్నీ కూడా సద్దుమణిగిపోయి ఈ 2025వ సంవత్సరంలో మీ జీవితం అద్భుతంగా ఉండబోతోంది. ఇది హనుమంతుల వారు ఇచ్చిన తీర్పు. మరి ఈ రెండు అంకెలను తాకినటువంటి బిడ్డలకి హనుమంతుల వారు ఎలాంటి తీర్పునిచ్చారో ప్రతి ఒక్కరూ కూడా విన్నారు కదా. మరి హనుమంతుల వారి తీర్పు ఎవరెవరికి సరిగ్గా సరిపోయిందో ఇక్కడ నాకు చెప్పు బిడ్డ అంటూ బాబా గారు అయితే ఈరోజు మనకు అద్భుతమైన సందేశంతో మన ముందుకు వచ్చారండి. నిజంగా ఇక్కడ హనుమంతుల వారు ఇచ్చిన తీర్పు ఈ రెండు నెంబర్స్లో చెప్పారు కదా, ఎవరికి కనెక్ట్ అయిందో ఇక్కడ కామెంట్ బాక్స్లో అయితే చెప్పండి. I hope ఈ వీడియో మీకు నచ్చా ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.